Telugu రాష్ట్రాల్లో నాయకత్వం విషయంలో తెలుగుదేశం పార్టీ ఒక మాట చెబుతోంది. మా పార్టీ అంటే ఆషామాషి కాదు. తెలుగు రాష్ట్రాలకు నాయకత్వం అందించింది మా పార్టీ. ఎంతో మంది నాయకులను తయారు చేసింది మా పార్టీ. తెలంగాణ సీఎం కేసీఆర్ మావాడే. కేబినెట్లో సగానికి పైగా ఉన్నవారు మావారే. ఇప్పుడు రేవంత్ సైతం మావాడే. తెలంగాణకు ఇద్దరు సీఎంలను అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదే అంటూ టీడీపీ నేతలు గర్వంగా చెబుతుంటారు. కానీ ఎదుటి పార్టీల గొప్పతనాన్ని మాత్రం ఒప్పుకోరు. ఉమ్మడి ఏపీని సుదీర్ఘకాలం పాలించిన వ్యక్తిగా చంద్రబాబుకు గుర్తింపు లభించింది. ఆయన పూర్వాశ్రమం సైతం కాంగ్రెస్ పార్టీయే. ప్రస్తుత ఏపీ సీఎం జగన్ పూర్వాశ్రమం కూడా కాంగ్రెస్ పార్టీయే. కేసీఆర్ తొలినాళ్లలో కాంగ్రెస్ పార్టీలో కొనసాగేవారు. ఈ లెక్కన తెలంగాణ ఏపీకి పాలించిన సీఎంలలో ముగ్గుర్ని అందించింది కాంగ్రెస్ పార్టీయే. అలాగని వారు చెప్పుకోవడం లేదే. పార్టీలో అన్నాక నాయకులు తయారవుతారు. వారి ప్రయోజనాలకు అనుగుణంగా పార్టీలో మారతారు. దాన్ని మన గొప్పతనంగా చెప్పుకోవడం మాత్రం తెలుగుదేశం పార్టీ నేతలకే చెల్లింది. అయితే ఈ లెక్కన janasena కూడా ఎంతో మంది నాయకులను తయారు చేసింది. ఏపీ brs అధ్యక్షుడు thota chandrasekhar janasena నేతే. గతంలో janasena తరపున పోటీ చేశారు. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో కూడా యాక్టివ్గా పనిచేశారు. ఆ మధ్యన కొత్త పార్టీ పెట్టిన ramachandra yadav సైతం పూర్వాశ్రమంలో జనసేనలో పనిచేసిన వాడే. గత ఎన్నికల్లో పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై పోటీ చేశారు. ఎన్నికల అనంతరం సొంత పార్టీని పెట్టుకున్నారు. ఈ మధ్యనే సీబీఐ మాజీ jd lakshmi narayana జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించారు. ఈయన సైతం పూర్వాశ్రమంలో జనసేనలో పనిచేసిన వారే. గత ఎన్నికల్లో విశాఖ ఎంపీ స్థానానికి పోటీ చేశారు. ఎన్నికల అనంతరం పార్టీని వీడారు. ఇప్పుడు సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ లెక్కన janasena కూడా అంత ఆషామాషి కాదు. పార్టీ ఏర్పాటు చేసి సుదీర్ఘకాలం అవుతున్నా అధికారంలోకి రాకున్నా ఎంతో మంది నేతలను జాతికి అందించిన ఘనత మాత్రం ఆ పార్టీకి దక్కుతుంది.